హాయ్ ఫ్రెండ్, ADMS ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇప్పుడు ఏఆర్కే ట్రేడర్స్ నంద్యాల జిల్లా ఆత్మకూరులో లభ్యం. పెట్రోల్ ఖర్చులకు స్వస్తి చెప్పండి. పర్యావరణానికి మేలు చేయండి. మీరు పర్యావరణానికి అనుకూలమైన, తక్కువ ఖర్చుతో కూడిన మరియు స్టైలిష్ ప్రయాణ సాధనం కోసం చూస్తున్నారా? అయితే ఇక వేరే చోట వెతకాల్సిన అవసరం లేదు. మన ఆత్మకూరులో ఏఆర్కే ట్రేడర్స్ మీకోసం సరికొత్త ADMS ఎలక్ట్రిక్ స్కూటర్లను పరిచయం చేస్తోంది. అయితే ఎందుకు ADMS ఎలక్ట్రిక్ స్కూటర్లు ఎంచుకోవాలి? మాకు పెట్రోల్ స్కూటీ ఉందిగా అనే కదా మీ సందేహం. కానీ ADMS ఎలక్ట్రికల్ స్కూటీ అద్భుతమైన డిజైన్, యూత్ఫుల్ మరియు ఆధునిక డిజైన్తో ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటాయి. అలాగే తక్కువ రన్నింగ్ కాస్ట్, పెట్రోల్ ఖర్చు ఉండదు, విద్యుత్ ఛార్జింగ్ ఖర్చు తక్కువ, సులభమైన మెయింటెనెన్స్, తక్కువ కదిలే భాగాలు ఉన్నందున మెయింటెనెన్స్ ఖర్చు తక్కువ. పర్యావరణానికి మేలు, జీరో ఎమిషన్స్, సున్నా కాలుష్యం తో పర్యావరణాన్ని రక్షించడంలో సహాయపడతాయి. ఆధునిక features, digital console, L E D lighting, U S B charging port వంటి అధునాతన ఫీచర్లతో వస్తాయి. అయితే ఇంకెందుకు ఆలస్యం? వెంటనే మరిన్ని వివరాలు మరియు టెస్ట్ డ్రైవ్ కోసం ఈ రోజే మా షోరూంను సందర్శించండి. సంప్రదించాల్సిన చిరునామా: ఏఆర్కే ట్రేడర్స్, నంద్యాల జిల్లా, ఆత్మకూర్, కోర్టు రోడ్డు. సెల్ నెంబర్ తొంభై ఎనిమిది ఎనభై ఐదు ముప్పై ఏడు డెబ్బై తొమ్మిది ముప్పై.